మనమంతా ఎన్నో ప్రముఖ శివాలయాలు చూస్తూ ఉంటాం. వాటి వైభవం, వాటి విశేషాల గురించి వింటూనే ఉంటాం. కానీ పశ్చిమ ప్రకాశం ప్రాంతంలో ఒక శివాలయం ఉంది. అది తెలుసుకోవాల్సింది కేవలం ఆ ప్రాంత ప్రజలే కాదు, రాష్ట్రం మొత్తం తెలుసుకోవాల్సిందే, వాళ్లకు తెలియాల్సిందే. ఎందుకంటే ఈ శివాలయం సాధారణం కాదు. క్రీస్తు పూర్వకాలంలో నిర్మించబడిన చారిత్రక కట్టడం, శతాబ్దాలు తరబడి నిలిచి ఉన్న శిల్ప మహోత్కృష్టం. ఏ శివాలయం అది, ఎక్కడుంది తెలుసుకుందాం రండి. దాని ప్రత్యేకల్లో ఎంత అద్భుతం దాగి ఉందో మీరు కూడా వినండి. అయితే ఇప్పుడు బీఆర్కే న్యూస్ స్పెషల్ గా మీ ముందుకు ఈ స్టోరీని తీసుకొస్తోంది. పశ్చిమ ప్రకాశంలో దాగి ఉన్న అద్భుతం. గిద్దలూరు నియోజకవర్గంలోని రాచర్ల మండలం సత్యవోలు గ్రామ సమీపంలో ఉన్న ఈ ఆలయం చోళుల కాలంలో నిర్మించిన ప్రాచీన దేవాలయం, అనగా ప్రాచీన శివాలయం. చరిత్ర చెబుతున్నదేంటి అంటే, జనమే జయ మహారాజు క్రీస్తు పూర్వం ఆరు ఏడవ శతాబ్దంలో ఈ గుడిని నిర్మించారని, శివలింగాన్ని ప్రత్యేకంగా ప్రతిష్ఠించి సర్పదోష నివారణ స్థలంగా పేరు తెచ్చుకున్న ఈ దేవాలయం శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయం. పూర్తిగా రాతితో నిర్మించిన అరుదైన ఆలయం. చోళరాజుల కాలంలో చాణక్యులు నిర్మించిన ఈ దేవాలయం శిల్పకళకు ప్రతీక. మహానందిలో ఉన్న శివాలయాన్ని పోలి ఉండటం మరో విశేషం. ప్రవేశించే ప్రతి ఒక్కరి కళ్ళల్లో పడేది విశాల ప్రాంగణం, శిల్ప నైపుణ్యం, అందమైన తీరు. చరిత్రను అర్థం చేసుకోవాలంటే ఈ ఆలయం ఒక్కటే చాలు అని చెప్పేంత గొప్పతనం ఉంది. ఒకే ప్రాంగణంలో రెండు శివాలయాలు, ఇది అరుదైన విశేషం. ముఖ్య ఆలయంలో రామలింగేశ్వర స్వామి, అదే పక్కన భీమాలింగేశ్వర స్వామి. ఒకే ప్రాంగణంలో రెండు శివాలయాలుండటం నిజంగా అద్భుతమే. అదే ప్రాంతంలో సత్య మహాముని తపస్సు చేసినట్టు చాణక్యరాజులు విజయయాత్రల సమయంలో ఇక్కడే విడిది చేసినట్టు చెబుతారు. ఆ కారణంగానే ఈ ప్రాంతానికి సత్యవోలు అనే పేరొచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. పాదముద్రలు, నక్షత్ర మండపం, చాణక్యుల శిల్పకళా వైభవం. ఆలయ సమీపంలో కనిపించే పాదముద్రలను భక్తులు శివుని చరణ స్పర్శగా భావిస్తారు. మండపం నక్షత్ర ఆకారంలో ఉండటంతో నక్షత్ర మండపంగా ప్రసిద్ధి పొందింది. వాస్తు శాస్త్రాన్ని పరిగణలోకి తీసుకుని చాణక్యులు దీన్ని రూపొందించినట్టు పురాణ వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఆలయంలోని అన్ని విగ్రహాలు చోళుల కాలానికి చెందిన రాతి శిల్పాలే. సర్పదోష నివారణ క్షేత్రం. ఇక్కడ శివలింగం సర్పదోష నివారణకు ప్రసిద్ధి. అందుకే ప్రకాశం జిల్లా మాత్రమే కాదు, ఇతర ప్రాంతాల భక్తులు కూడా తప్పకుండా ఇక్కడికొస్తుంటారు.
రాజధానిగా చేసుకుని చాళుక్యులు పరిపాలన చేసేవారు. వాళ్ళు ఇట్లా తూర్పు దండయాత్రకు వెళ్ళి తిరిగి వస్తూ మార్గమధ్యంలో ఈ ప్రాంతంలో విశ్రమించడం జరిగింది. అంతకుముందు ఇక్కడే శివ ఇక్కడ ఒక శివాలయం ఉన్నది. దాన్ని జనమేజయుల వారు ప్రతిష్ట. పాండవుల అర్జునుని మునిమనవడైన జనమేజయుల వారు పరీక్షిత్ మహారాజు కొడుకు, ఆయన ప్రతిష్ట చేసినారు. సర్పయాగం చేసినందువల్ల సకల సర్పాలకు హాని కలిగినందువల్ల ఆ పాప ప్రక్షాళన కోసం ఆయన దక్షిణ దేశయాత్ర చేస్తూ ఈ ప్రాంతంలో ఇక్కడ విడిది చేసి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠ చేసినారు. రామలింగేశ్వర స్వామిని శివలింగానికి నామకరణం చేసినారు. ఈ చాళుక్యులు హయాంలో సత్యమహాముని మునీశ్వరుడు ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఇదంతా అడవి ప్రాంతం. ఇక్కడ చాళుక్యుల వారు రెండవ పులకేసి ఇక్కడ మంది మార్బలంతో ఇక్కడ విశ్రమించడం జరిగింది. ఆ మునివారు మునిగారు ఈ చాళుక్య రాజు వీళ్ళిద్దరూ మాట మాట కలిసి మాట్లాడుకోవడంలో ఇక్కడ ఒక బృహత్తరమైన ఆలయం నిర్మించాలనే సంకల్పం కలిగిందని చాళుక్య మహారాజైన రెండవ పులకేసి చెప్పడం జరిగింది. అప్పుడు అదే సమయంలో అలంపూర్లో జోగులాంబ గుడి నిర్మాణం, బాలబ్రహ్మేశ్వర స్వామి గుడి నిర్మాణం జరుగుతున్నది. ఆ అక్కడ ఉన్న శిల్పులందరినీ ఇక్కడికి రప్పించి అక్కడి నుంచి ఈ రాయి ఇసుక రాయి తెప్పించి ఇక్కడ గుడి నిర్మాణం చేయడం జరిగింది చాళుక్యరాజుల హయాంలో. ఆ విధంగా ఇక్కడ ఆరో శతాబ్దంలో ఈ గుడి నిర్మాణం జరగడం జరిగింది. ఈ గుడికి దక్షిణ రైల్వే ఆ ట్రాక్ అవతల ధనసిరాయపురం అనే పురము ఒక పట్టణం ఉండేది. అక్కడ ధనసిరాయుడు అనే సామంతరాజు ఉండేవాడు చాళుక్యరాజులకు. ఆ సామంతరాజుకు ధనమిచ్చి ఈ గుడి నిర్మాణముకు ఈ సత్యమహామునికి సహకరించవలసిందిగా చెప్పి చాళుక్యరాజులు వెళ్ళిపోయినారు. తర్వాత కాలగమనంలో యుద్ధాలు జరిగి ఆ వాళ్ళంతా పట్టణావస్థకు చేరుకోవడం జరిగింది. ఇచ్చిన ధనం అయిపోయింది, గుడి నిర్మాణం పూర్తి కాలేదు. అప్పుడు సత్యమహాముని ఈ గుడి నిర్మాణముని పూర్తి చేయాలనే సంకల్పంతో తన తప తపశ్శక్తితో అదే కూలీలతో పనులు చేపించి ఈ గుడి నిర్మాణం పూర్తి చేసినారు. అందుకు రాజుకు కోపం వచ్చి ఆ సత్యమహాముని యొక్క ధ్యానంలో ఉన్నప్పుడు దండ కమండలాలు అపహరించడం జరిగింది. అప్పుడు సత్యమహాముని జ్ఞాన దృష్టి జ్ఞాన దృష్టితో ఆ విషయాన్నంతా తెలుసుకుని శాపం పెట్టి ఆయన తూర్పు ఈ ఉడిపి నదిలో శాప గర్భాసనం మీద ఆయన వెళ్ళిపోవడం జరిగింది. ఆ విధంగా ఆ శాపానికి ఆ ఆ పట్టణమంతా భస్మీపటలమైంది. ఆ గ్రామస్తులు పొరుగురు పోయిన వాళ్ళు వచ్చి మళ్ళీ ఇక్కడ ఇదంతా విషయాన్ని తెలుసుకొని ఈ గుడికి సమీపంలోని సత్యవోలుని గృహ నిర్మాణ గృహాలు నిర్మాణం చేసుకొని ఇక్కడ కాపురం ఉండడం జరిగింది. ఆ విధంగా సత్యవోలులో ఒకరికొకరు చేరి కొత్త వాళ్ళు చేరి ఈ ఊరు ఈ విధంగా తయారవడం జరిగింది. ఇది ఈ యొక్క ఆలయం యొక్క చరిత్ర.
ఇక్కడ రాచర్ల మండలం సత్యవోలు గ్రామం నందు పురాతన శివలింగం కలదు. ఇక్కడ ఇది చోళులు నిర్మించినది. ఇక్కడ ఒకే రెండు శివాలయాలు కలవు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ చోళులచే నిర్మించబడింది. ఇక్కడ దర్శ దర్శించుకున్నచో చాలా అందరికీ మేలు జరు ఇక్కడ చోళుల కాలంలో నిర్మించిన పురాతనమైన విగ్రహాలు కూడా కలవు. ఇక్కడ ఈ స్వామిని రామలింగేశ్వర స్వామిని పేరుతో పిలుస్తారు. ఇక్కడ ఒకే రెండు ఒకే చోట రెండు శివాలయాలు కలవు. ఇది దీని ప్రత్యేకత. చోళులు నిర్మించింది పురాతన శివాలయము. ఇది కొన్ని శతాబ్దాల క్రితం నిర్మించింది. ఇక్కడ శాసనాలు కూడా కలవు. శాసనాలు మరియు విగ్రహాలు ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి.